సో ఈ ఒక్క దృశ్యం చూడురి, ఇది చూసి ఒక రెండు మూడు నెలలు ఆరు నెలలు వెనకకు వర్రు ఒక్కసారి. ఇక మూసి ముంచేసి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్న నది ఇక్కడ చూడురి, ఇండ్లు మొత్తం ఎట్లా మునిగిపోయినాయో, మూసీ నది ఎక్కడ వరకు కూడా ప్రవహించింది ఒక్కసారి చూడురి. ఇది ఎంత చాదర్ఘాట్లో మూసిలో మునిగిన ఇండ్లు. కాంగ్రెస్ సర్కారు మొదట్లో హైడ్రా తెచ్చినప్పుడు ఏమన్నాం మనం? ఇండ్లు ఊలగొడుతుంటే ఎంత బాధపడినాం మనం? ప్రతిపక్షాలు ఎంత రచ్చ చేసినాయి, ఎంత రాజకీయం చేసినాయి. హరీష్ రావు అయితే పోయిన నాణ్యం వంట రెండు రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ నాణ్యం వంట బాయి సాప్ అన్నాడు, ఎత్తుకెత్తుండి. ఏడవన్నావు మరి హరీష్ రావు, పోయి పండుకోపోయి ఇప్పుడు మరి. మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఏ ఇంట్లో వంటవో సెలెక్ట్ చేసుకో నువ్వే. నువ్వు ఆడ నిలబడ్డా ఏ మునుగో, తలకాయ దాకా నీళ్ళొత్తాయి, మునుగు ఎన్నో. వాళ్ళందరి బతుకులు ఆగం కావడానికి, మూసీ నదిలో కొట్టుకపోవడానికి, ఇవాళ వాళ్ళ బతుకులు ఆగం కావడానికి కారణం ఎవరు ఉన్నారా అంటే హరీష్ రావు, కేటీఆర్, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో బీజేపీ నాయకులు వాళ్ళంతా కూడా కొంతమంది. ఇలా వాళ్ళు అక్కడ నుంచి తరలించి ఉంటే వీళ్ళు ఇవాళ ముంపుకు గురయ్యేటోళ్ళ. నేను ఏమంటా అంటే మొదటి నుంచి ఏదైనా నిర్ణయం తీసుకోగానే నిర్ణయాన్నే తప్పు అని చెప్పేసి మీ రాజకీయ స్వలాభం కోసం నిర్ణయమే తప్పు అనడం కాకుండా ఆ నిర్ణయంలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇక్కడ వీళ్ళకు వీళ్ళని ఖాళీ చేపిస్తా అంటున్నావు, వాళ్ళకి మంచి సరైన నష్టపరిహారం ఇయ్యరి, వాళ్ళకి ఇంకా బెటర్ ప్యాకేజీలు ఇవ్వండి. గిది కదా కొట్లాడాల్సినది. విద్యావంతుడు లేకపోతే చదువుకున్నోడు తెలివైనోని అయితే, ప్రజల మీద ప్రేమ ఉన్నోని అయితే గీ నిర్ణయం కదా తీసుకోవాల్సింది, గీ సూచనలు కదా చేయాల్సింది. మొత్తం హైడ్రా అనే నిర్ణయమే తప్పు, మూసి పరివాహక ప్రాంతాల ప్రజలు అట్లే ఉండాలి, మేము మాత్రం అంతస్తుల బంగ్లాలు కట్టుకొని జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ గుట్టల మీద ఉండాలి, వీళ్ళు మునిగిపోయినా సరే మా రాజకీయాల కోసం ఇక్కడనే ఉండాలి, అంతేనా? స్లమ్ములు స్లమ్ముల్లాగానే ఉండాలి, మునిగిపోయేది మునిగిపోతూనే ఉండాలి, ప్రతి ఏడు రాజకీయంగా వాళ్ళకి పేరు రావాలి, అది వాళ్ళ యొక్క చిల్లర వేషాలు. చూడరియాలి ఎంత అధ్వానమైన పరిస్థితి ఉందో. హైదరాబాద్లో జలమైన పలు ప్రాంతాలు ఎంజీబీఎస్లోకి భారీగా వరద, తాత్కాలికంగా మూసేసిన అధికారులు. ముసరాంబాగ్ వంతెనపై మంచి పది అడుగుల ఎత్తుతో నుంచి పది అడుగుల ఎత్తులో ప్రవహిస్తున్న వరద, సహాయక చర్యలో జీహెచ్ఎంసీ హైదరాబాద్ బృందాలు. చూడురి, ఈ బీఆర్ఎస్లు అందరూ దించాలి ఇడికి పోయి సహాయక చర్యలో నిమగ్నమై కమ్మనాలి, ఎందుకంటే మేమే ఉండమన్నాం కదా ఈడ, ఏం కాదు బాగానే ఉంటుందని అని. ప్రకృతి మొత్తం నిజాలు బయట పెడుతుంది ఇవాళ. అది రేవంత్ రెడ్డి అదృష్టమా, తెలంగాణ ప్రజల అదృష్టమా? ప్రకృతి మొత్తం వాళ్ళ పదేళ్లలో వాళ్ళు చేసినటువంటి పాపాలు మొత్తం బయట పెడుతుంది. ఇగో మీ పాపమే ఇది, కట్టడాలకు అనుమతులు ఇవ్వడమే మీ పాపము, ఇగో నా నా పరిధికి ఇంత అని చెప్పేసి మోసినా చూపెడుతుంది. నేను అడుక్కు దాసుక అడుక్కు నన్ను కప్పివేయబడ్డారా బిడ్డ అని చెప్పేసి బతుకమ్మ కూడా బయటకు వచ్చింది, ఊపికొచ్చింది. అన్యాక్రాంతమవుతున్న పార్కులన్నీ బయటకు వస్తున్నాయి. హైడ్రాని వ్యతిరేకిస్తారా? అక్కడ జీ హైడ్రా వల్ల జీవితాలు కోల్పోతున్న వాళ్ళకి మెరుగైన ప్యాకేజీలు వేయడం, మెరుగైన జీవితాన్ని మళ్ళీ పునరావాసం కల్పించే దిశగా ప్రయత్నాలు చేయడం మానేసి వాళ్ళు అల్లనే మునిగిపోవడానికి కారకులు అవుతారా?
సో ఇది మూసీకి సంబంధించి ముంచేసిన మూసి అని చెప్పేసి, ఇది ముంచేసిన మూసి ముంచేసి కాదు కాకుండా బీఆర్ఎస్ నాయకులు ముంచేసినటువంటి అని చెప్పేసి ఆ కొటేషన్ పెట్టాలి. సో ఇంత అధ్వానమైన పరిస్థితి అయితే నెలకొన్నది.